Hello friends, anchor Vishnupriya అందరికీ సుపరిచితమే. బిగ్ బాస్లో ఉన్నప్పుడు విష్ణుప్రియ పృథ్వీరాజ్ శెట్టిని ఎంతగా ప్రేమించిందో మన అందరికీ సుపరిచితమే. ఎంతమంది వచ్చి ఎన్ని మాటలు చెప్పినా సరే, నీ గేమ్ పాడైపోతుందని చెప్పినా సరే, నాకు తనంటే ఇష్టం, తన మీద క్రష్ ఫీలింగ్ ఉంది, ఎందుకు నేను అవి దాచుకోవాలి అంటూ అందరికీ సమాధానం అయితే ఇచ్చింది. అలాగే పృథ్వీ కూడా బిగ్ బాస్లో ఉన్నప్పుడైతే విష్ణుప్రియని ఒక పక్క ఇష్టపడుతుంటూ ఇంకో పక్కనేమో ఇష్టం లేదు అన్నట్టు యాక్టింగ్ అయితే చేసేవాడు. అంటే తన గేమ్ ఎక్కడ పాడైపోతుందా అనేసి ఇష్టం ఉన్నా సరే లేనట్టయితే నటించేవాడు. ఎప్పుడైతే ఫ్యామిలీ ఎపిసోడ్లో దర్శిని గౌడ్ అయితే వచ్చిందో ఇంకా అప్పటి నుంచి పృథ్వీ అయితే విష్ణుప్రియని కొంచెం దూరం పెట్టడం అయితే చేశాడు. అయినా సరే విష్ణుప్రియ మాత్రం ఏమాత్రం తగ్గలేదు, తన ప్రేమను చూపుతూనే వచ్చింది. అయితే బిగ్ బాస్ అయిపోయాక బయటకు వచ్చిన తర్వాత ఇద్దరు మధ్య చాలా గ్యాపే వచ్చింది. ఇద్దరు అసలు మాట్లాడుకోలేదనే చెప్పవచ్చు. ఏంటి అంత బిగ్ బాస్ హౌస్ వరకేనా, అంటే జస్ట్ అందులో సర్వైవ్ అవ్వడానికే ఇన్ని రోజులు వీళ్ళిద్దరూ డ్రామా ఆడారా అనేసి చాలామంది నెటిజన్లు అయితే, కానీ ఒక షోతో మన ముందుకు వచ్చి మళ్ళీ అందరికీ షాక్కి గురి చేశారనే చెప్పవచ్చు. ఆ షోలో కూడా విష్ణుప్రియ అయితే పృథ్వీరాజ్ శెట్టి మీద ఉన్న ప్రేమను అయితే తెలియజేసేసింది అందరి ముందే. ప్రస్తుతం వీళ్ళిద్దరూ కలిసి ప్రాజెక్ట్ కే అనే షోలో అయితే పార్టిసిపేట్ అయితే చేస్తున్నారు. అందులో యాంకర్గా సుమా చేస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఆ షోలో సుమా అయితే విష్ణుప్రియాని, విష్ణుప్రియ నీకు ఇష్టమైన వెజిటేబుల్ ఏంటని అడగగా, నాకు ఇష్టమైన వెజిటేబుల్ బెండకాయ, ఎందుకంటే పృథ్వీ నా గుండెకాయ అంటూ చెప్పగా ఇంకా సుమా అయితే ఒక్కసారిగా షాక్కి గురై ఇంకా అక్కడే ఉన్న పృథ్వీ రియాక్షన్ చూస్తే మాత్రం మీరు షాక్ అయిపోతారనే చెప్పవచ్చు. ఎందుకంటే పృథ్వీ ఏంటి అమ్మాయి ఇంకా నన్నే ప్రేమిస్తుంది, ఇంత ప్రేమనా అన్నట్టు ఒక్కసారి ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చాడు. ఇంకా సుమా కూడా విష్ణుప్రియని పృథ్వీని అయితే చూస్తూ అలా ఉండిపోయిందనే చెప్పవచ్చు. మరి విష్ణుప్రియ పృథ్వీల మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసేసాను.